హాయ్ అండి, welcome to Kamaniyarecipes. ఈ రోజైతే ఒక అద్భుతమైన స్వీట్ రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ స్వీట్ని మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి.
ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇలా ఒక బౌల్ని తీసుకొని దీంట్లోకి అరకప్పు గోధుమ పిండిని వేసుకుందాము. మీరు ఈ ప్లేస్లో మైదా పిండినైనా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఈ రెసిపీని హెల్తీగా చేసుకోవడానికి ఇక్కడైతే నేను గోధుమ పిండిని వాడుతున్నాను. అలాగే దీంట్లోకి పావు cup milk powder, 1 tablespoon Bombay రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసేసుకొని దీంట్లోనే పావు టీ స్పూన్ సోంపుని కొద్దిగా చేత్తో బాగా నలిపి దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని విస్కర్తో ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు పాలను తీసేసుకొని ఒకటేసారిగా వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. అయితే నాకు ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే 3/4 కప్పు వరకు పాలు పట్టాయండి ఈ బ్యాటర్ని కలుపుకోవడానికి. అయితే నేను ఫస్ట్గా హాఫ్ కప్పు మిల్క్ని యాడ్ చేసుకున్నాను కదా, కొద్దిగా బ్యాటర్ అనేది గట్టిగా అయింది, అందుకని మరొక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఉండలేమీ లేకుండా స్మూత్గా బ్యాటర్ని కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని అరగంట పాటు ఈ బ్యాటర్ని బాగా నాననివ్వాలి. ఇది నానేలోపు కొద్దిగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించి బగోనిని పెట్టుకొని దీంట్లోకి అరకప్పు షుగర్, పావు కప్పు వాటర్ని వేసుకుందాము. ఇలా వేసేసుకొని స్పూన్తో కలుపుతూనే ఈ షుగర్ని పూర్తిగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనకి ఈ షుగర్ సిరప్ అనేది చేతి వేళ్ళకు అంటుకుపోయినట్టుగా వస్తే సరిపోతుంది. అంటే లైక్ గులాబ్ జామున్కి ఎలాగైతే ప్రిపేర్ చేస్తామో అలాగన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ చేతి వేళ్ళకు అంటుకుపోయినట్టుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత సిరప్ అనేది చల్లబడకుండా దీనిపైన మూతను పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత ఈ బౌల్ పై నుంచి మూతను తీసి స్పూన్తో ఇలా కలిపితే చూడండి, బ్యాటర్ అనేది కొద్దిగా గట్టిగా అయిపోయింది, బాగా నాని. అందుకని దీంట్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ని యాడ్ చేసుకుని స్మూత్గా అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ముందే చెప్పాను కదా 3/4 కప్పు వరకు మిల్క్ పట్టాయని. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా కొద్దిగా ఇలాగ మీడియంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గరిటెడు బ్యాటర్ని తీసేసుకుని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసేసుకోవాలి. అయితే బ్యాటర్ని మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లోకి ఆన్ చేసుకుని మాత్రమే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూనే దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు బాగా ఉడికి పిండి పిండి లేకుండా బాగా వస్తుంది malpua అనేది. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చేసిన తర్వాత దీన్ని వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్లోకి వేసేసుకొని స్పూన్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూనే ఒక 5 మినిట్స్ పాటు ఈ షుగర్ సిరప్లో దీన్ని బాగా నాననివ్వాలి. ఇది నానేలోపు మరొక మల్పువాని ప్రిపేర్ చేసుకుందాము. అయితే మనం ఇక్కడ బ్యాటర్ని ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే మల్పువాలు అంత బాగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చేసిన తర్వాత మనం ఇంతకుముందు 5 నిమిషాల పాటు నానపెట్టుకున్న ఈ మల్పువాని షుగర్ సిరప్లోంచి తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఇంతకుముందు వేయించుకున్న దాన్ని ఈ షుగర్ సిరప్లోకి వేసేసుకుని ఇలాగ బాగా ప్రెస్ చేస్తూనే ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కూడా అలాగే వదిలేయాలి. సేమ్ ఇలాగే మిగతా మల్పువాలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ పౌడర్ మల్పువాలు రెడీ అయిపోయాయి. ఇలా కొద్దిగా బాదం పిస్తాతో గార్నిష్ చేసిస్తే ఎవరు తినరు చెప్పండి? ఎవరైనా సరే లొట్టలేసుకుంటూ తినాల్సిందే. అచ్చం మనం బయట స్వీట్ షాప్లో తిన్నట్టుగానే స్పాంజీ స్పాంజీగా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు అయినా సరే అప్పటికప్పుడు ఈ మల్పువాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంట్లో చిన్న చిన్న పార్టీస్, అకేషన్స్ కానీ ఉన్నప్పుడు డెఫినెట్గా
ఇలాగా ఇన్స్టాంట్గా మిల్క్ పౌడర్తో మల్పువాని ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా వచ్చాయో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.